Hello friends, good morning. బాగున్నారండి అందరూ? మేము బాగున్నాం. వచ్చేసి మేము టెంపుల్కి వచ్చామండి. ఇది ఎక్కడ అంటే అనంతపురం దగ్గరున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. అనంతపురం నుంచి 18 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనేది వస్తుంది. గుళ్ళోకి వచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకొని ఉన్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి పెళ్ళి కాని వాళ్ళకి ఇక్కడికి వస్తే పెళ్ళి అవుతుందండి. అలాగే సంతానం లేని వారికి గుడికి వచ్చి సంతానం అవుతుంది. ఆయన సుబ్రహ్మణ్య స్వామి వచ్చేసి చాలా మహిమ గలవారండి. అలాగే శివయ్య పార్వతమ్మ కూడా సంతోషంగా బాగున్నారండి. ఇక్కడికి వెళ్ళిన ఏవైనా సరే కోరికలు నెరవేరుతాయండి. చాలా సంతోషంగా అందరూ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. సో యజ్ఞం కూడా జరుగుతుంటుంది. అలాగే హోమం, యజ్ఞం, నాగసర్ప దోషాలు, సర్పరూపంలో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి దర్శనమిస్తారండి. ఇలా చాలా బాగా గుడి ఉందండి. ఇది పురాతనమైన గుడి అన్నమాట. ఇక్కడ హోమం జరుగుతుంది. లోపల జనాలు చూసారా ఎంతమంది పూజ చేయించుకుంటున్నారో. సో నేను అన్నీ కలిపి పూజలు అనేది చేస్తూ ఉంటారు ఇక్కడ. చూడండి, అయ్యవారు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో స్వామివారిని ఎలా చూపిద్దామనేకి చూపిస్తున్నాను అనమాట. చూడండి, చాలా బాగుందన్నమాట టెంపుల్. ఇలా శ్రావణ మాసంలో మనం దర్శించుకుంటే చాలా బాగుంటుందండి టెంపుల్లో. మేము వెళ్ళబట్టి ఇప్పుడు 12 ఏళ్ళు అవుతుంది. 12 ఏళ్ళ నుంచి సంవత్సరానికి ఒకసారి వెళ్తూ ఉంటాము. బాబుకి వాళ్ళ నాన్నకి గుండు కొట్టించాలనేసి స్వామివారికి మొక్కుకున్నాము. మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. సో ప్రొద్దున్నే వెళ్ళామండి. అయినా 8:30కి అయినా కూడా ఎంతమంది జనం ఉన్నారో చూసారా. దర్శనం అంతా ఎంత టైం పట్టిందని అనుకుంటున్నారు. ఇంతమంది జనాన్ని చూస్తూ మాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయింది. అసలు నమ్మరు ఎందుకు హాఫ్ అన్ అవర్లో అయిందంటే అందరూ దర్శనం చేసేసుకుంటారు. 108 ప్రదక్షిణలు తిరిగి కంప్లీట్ అయ్యేంత వరకు మళ్ళీ భోజనం తినరు కాబట్టి ఆడే తీర్థప్రసాదాలు పెడుతూ ఉంటారండి దేవాలయం తరపు. నేను సంతోషంగా ప్రదక్షిణలన్నీ కంప్లీట్ చేసుకొని మనం భోంచేసుకొని ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని రావచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే పక్కన నవగ్రహాలకు సంబంధించిన పూజలు, అలాగే గోశాల అన్నీ చాలా బాగా ఏర్పాటు చేశారండి టెంపుల్ తరపున. వెళ్ళినందుకు 12 ఏళ్ళగా వెళ్తున్నందుకు మాకు సొంతింటి నిర్మాణం కూడా జరిగింది. అలాగే సంతానం కూడా అయ్యింది. మాకు చాలా సంతోషంగా ఉందండి. మీలాగే నాలాగే ఎవరన్నా వెళ్ళి విన్న వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళి చూడండి ఒకసారి. Okay friends, thank you so much. Bye.